సజీవ వాక్యం దినదినం అనుదినం. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. కీర్తన ఇరవై ఏడు మూడవ చరణం. ఈ మాటలను చూస్తే దావీదు తన శత్రువుల విషయంలో తన హృదయంలో ఎలాంటి కలవరము గాని భయము గాని లేదని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, తన మీదకు యుద్ధము వచ్చినా కూడా తనకున్న ధైర్యాన్ని విడిచిపెట్టను అని అంటున్నాడు. నిజమే, దావీదు చెప్పిన ఈ మాటలలో మనము ఎదుర్కొనే ప్రతికూలతలలో ధైర్యంగా ఉండటం ఎంత అవసరమో, చివరి వరకు ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉండటం కూడా అంతే ప్రాముఖ్యమైన విషయం. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, నిలుచున్నాను అని తలంచుకొనువాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. రాజులు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఎంతో సాహసాన్ని ధైర్యాన్ని ప్రదర్శించిన రోషము గల ప్రవక్తగా పిలువబడిన ఏలియాను చూస్తే తాను దేవుని పక్షంగా నిలువబడి నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను హతము చేసి దేవుని మహిమను అందరూ చూడగలిగేటట్టు చేసిన అద్భుతమైన ప్రవక్త ఈ ఏలియా. అలాంటిది రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాల ప్రకారం ఏలియాను చంపేస్తానని యెజెబెలు చెప్పిన మాటలు విని ఏలియా తన ప్రాణము కాపాడుకొనుటకై యూదా సంబంధమైన బెయేర్షెబాకు పారిపోయాడు. మనం చూచినట్టు ఏలియా కొన్నిసార్లు అసాధారణమైన ధైర్యాన్ని ప్రదర్శించాడు. కానీ ఇప్పుడైతే మానసికంగా పూర్తిగా కృంగిపోయిన స్థితిలో ఉన్నాడు ఏలియా. తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చున్నాడు. మరణాపేక్ష గలవాడై యెహోవాకు నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకొనుము అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏలియా ప్రారంభంలో కనపరిచిన ధైర్యం అనేది ఈ స్థితిలో కనీసం కనబడటం లేదు. తాను భయపడి తనను తాను మరణానికి అప్పగించుకొనుటకు కూడా సిద్ధపడ్డాడు ఏలియా. కనుక ఓటమి అంచులలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ధైర్యం కలిగి ఉండటం ఎంత ప్రాముఖ్యమైందో, చివరి వరకు దానిని విడిచిపెట్టకుండా ఉండటం ఇంకా ప్రాముఖ్యం అని మనకు అర్థమవుతుంది. కనుక దేవుని యందు ధైర్యాన్ని పొందుకునే మనం ఆయనతో మరింత సన్నిహితమైన అనుభవం కలిగి ఉన్నప్పుడు ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉండే స్థితి ఉంటుంది. కనుక మన ధైర్యాన్ని చివరి వరకు విడిచిపెట్టక దేవుని మహిమ కార్యాన్ని అనుభవించుదాం. దేవుడు అట్టి కృపతో మిమ్మును నింపునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన, పరిస్థితుల విషయంలో నీ నుండి ధైర్యాన్ని పొందుకునే మేము చివరి వరకు ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకూడదని నీ మాటల గుండా మమ్మల్ని ప్రోత్సహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మానవ మాత్రులమై ఉండి కొన్ని పరిస్థితులకు లోబడిన వారమై ప్రభా ధైర్యాన్ని చెడిపోయిన వారుగా ఉంటున్నాం. కానీ నీతో అతి సన్నిహితమైన సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రభా మాకున్న ఆ ధైర్యాన్ని ఏమాత్రం మేము కోల్పోమని మాకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, అనేకమైన విషయాల్లో మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి మీద నీ యొక్క ఆత్మ సంచారాన్ని దీవెనాత్మను ఉంచి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.